నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. టిప్పర్ లారీ rtc బస్సును ఢీకొన్న ప్రమాదంలో పలువురికి స్వల్ప గాయాలైన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ బస్టాండ్ నుండి మంతిని డిపోకు చెందిన హైదరాబాద్ ఎక్స్ప్రెస్ బస్సు బస్టాండ్ నుండి బయటికి వస్తుండగా డాంబర్ లోడుతో వెళ్తున్న టిప్పరు లారీ వెనుక వైపు నుండి ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా ప్రయాణికులు ఉలిక్కిపడ్డారు. ఏం జరుగుతుందో అని తెలుసుకునేలోగానే సంఘటన జరిగింది. ఇందులో పలువురికి స్వల్ప గాయాలైనట్లు పోలీసులు తెలిపారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న సిఐ, ఎస్ఐ వారి సిబ్బందితో ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఏది ఏమైనా బస్టాండ్ వద్ద ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఇందులో డ్రైవర్ల నిర్లక్ష్యం ఉందా లేదా అనే విషయం వెలుగులోకి రావాల్సి ఉంది. ఏది ఏమైనా స్వల్ప గాయాలతో తప్పించుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇకనైనా ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని ప్రయాణికులు అంటున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అదే సీదా వెనక పెట్టేసి ఇక్కడ.
ఎవరికైనా ఒక లారీ పోవాలి.